ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం విజయవాడలోని ఏ కన్వెన్షన్ లో అయితే ఉన్నాము. ఇక్కడ ఏర్పాటు చేసిన అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించిన మినేచర్ మాస్టర్ ప్లాన్ అయితే ఒక ఎత్తనైతే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ Amaravati core capital area develop అయితే ఎలా అవుతు ఎలా ఉంటుంది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతున్న బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి మొత్తం డిస్ప్లే అయితే చేశారు. అమరావతి క్యాపిటల్ మొత్తం రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దాంట్లో మనకి ముప్పై ఐదు ట్రంక్ రోడ్స్ అయితే వస్తున్నాయి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు పదహారు, నార్త్ ఫేసింగ్ రోడ్లు వచ్చేసి పద్దెనిమిది రోడ్లు అయితే ఉంటాయి. అందులో N one, N two, N three అలా అయితే ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు అండి ఈ వన్ నుండి అయితే స్టార్ట్ అవుతాయి. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా ఏదైతే ఉందో గవర్నమెంట్ కాంప్లెక్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఏరియా వచ్చేసి ఎన్ లెవెన్, ఎన్ ట్వెల్వ్ రెండు రోడ్ల మధ్యలో అయితే ఉంటుంది. దీని స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి కృష్ణా రివర్ ఒడ్డు నుండి అయితే స్టార్ట్ అవుతుంది. అది ఈ వన్ రోడ్ నుండి స్టార్ట్ అయ్యి ఈ నైన్ రోడ్ వరకు అయితే కోర్ క్యాపిటల్ ఏరియా అయితే ఉంటుంది. దీంట్లో మనకి గవర్నమెంట్ కాంప్లెక్స్ వచ్చేసి ఈ సెవెన్ రోడ్ వరకు అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వచ్చేసి ఆ APCRDAకి సంబంధించిన ఎంప్లాయ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు డీటెయిల్ గా. ఈ దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
హాయ్ అండి, నా పేరు బాలస్వామి. I'm APCRDA ఎంప్లాయ్ని. ఇప్పుడు ఏ కన్వెన్షన్లో ఏదైతే మన నారెడ్కో వాళ్ళు ఏదైతే ప్రాపర్టీ షో పెట్టారో దాంట్లో భాగంగానే మన అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ AGC దాన్ని డిస్ప్లే చేయడం జరిగింది. ఈ మినేచర్ని మనం ఇక్కడ డిస్ప్లే చేసిన వల్ల ప్రజలందరూ వచ్చి చూసి అది ఎలా ఉంది, రాబోయే కాలంలో ఎలా కన్స్ట్రక్షన్ అవుతుంది, అసలు అమరావతి ఎలా డెవలప్ అవబోతుంది అని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా వస్తున్నారు. చాలా హ్యూజ్ క్రౌడ్ వచ్చి దాన్ని చాలామంది వచ్చి చూ చూడడం జరిగింది. ఇది మూడు రోజులు పెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఎక్కడ ఏమేమి వస్తున్నాయి, గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫస్ట్ పార్ట్, ఇది ఏదైతే బ్లూ కలర్ కనిపిస్తుందో అది మన కృష్ణా రివర్ అండి. సో ఇటువైపు చూస్తే ఈస్ట్ ఫేసింగ్, ఇటువైపు చూస్తే మనకి వెస్ట్ ఫేసింగ్ అండి. కృష్ణా రివర్ అనేది మన అమరావతికి నార్త్ సైడ్ ఉందండి. సో ఈ నార్త్ సైడ్ నుంచి స్టార్ట్ చేస్తే N eleven and N twelve road మధ్యలో ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్ అనేది రాబోతుంది. సో స్టార్టింగ్ రివర్ పాయింట్ నుంచి చూస్తే ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి మన సీఎం గారి రెసిడెన్స్ అండి. ఆనరబుల్ మన చీఫ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం కన్స్ట్రక్షన్ చేయబడుతున్న సీఎం గారి రెసిడెన్సీ అండి. దీనికి ఆపోజిట్లో రాజ్భవన్, మన గవర్నర్ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం రెసిడెన్సీ అండి. సో దాని తర్వాత మీకు ఫస్ట్ కనిపించేది రెండు టవర్స్. సో ఈ రెండు టవర్స్ని గేట్వే టవర్స్ అంటారండి. ఇవి మన రివర్ వ్యూ పాయింట్ నుంచి entry of the government complex అని కూడా అంటూ ఉంటారు. సో ఈ రెండు టవర్స్ అప్రాక్సిమేట్గా సిక్స్టీ టవర్స్ సిక్స్టీ ఫ్లోర్స్ ఉంటుందండి. సో దీన్ని entry of the government complex అని కూడా అంటూ ఉంటాము. సో ఈ రెండింటిని మనం దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే ఇక్కడ యూ షేప్ ఏదైతే కనిపిస్తుందో అది ఏపీఎన్ఆర్టీ బిల్డింగ్ అండి.
మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కోసం కన్స్ట్రక్షన్ చేయబడుతుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయిందండి. మీకు ఆల్రెడీ మీరు టీవీలో కానివ్వండి, యూట్యూబ్ ఛానల్స్లో చాలా చోట్ల విన్నారు. మీరు సీఎం గారు కూడా చాలాసార్లు చెప్పి ఉన్నారు. ఏపీఎన్ఆర్టీ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయిందండి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనం ఇలా చూసుకుంటూ వస్తే ఇక్కడ గ్రీనరీ అండ్ బ్లూ ఏదైతే ఉందో అది వాటర్ బాడీ అండ్ గ్రీన్ అండి, పార్క్. సో ఇదంతా మనము మన రివర్ నుంచి ఆ డెడ్ ఎండ్లో ఉన్న శాఖమూరు విలేజ్ వరకు వెళ్తుందండి. శాఖమూరులో దగ్గర ఒక రిజర్వాయర్ అనేది కూడా కన్స్ట్రక్షన్ చేయబడుతుందండి, వాటర్ బాడీ. ఈ వాటర్ బాడీ అనేది రివర్ నుంచి శాఖమూరికి కనెక్ట్ అవుతుందండి. ఈ వాటర్ బాడీ ఇన్ ఫ్యూచర్లో కూడా బోటింగ్స్ కానివ్వండి, జెట్ స్కీస్ కానివ్వండి, పార్క్లో ఎంజాయ్ చేయడానికి కానీ పబ్లిక్ అందరూ కూడా రావచ్చండి. దీనికి పబ్లిక్ అందరికీ యాక్సెస్ ఉంటుందండి. సో ఇలా ముందుకు వస్తే మనకి ఇప్పుడు అందరూ ట్రావెల్ అవుతున్న సీడ్ యాక్సెస్ రోడ్ ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్ అని చెప్తున్నామో మనది ఈ త్రీ రోడ్ అండి. సో ఈస్ట్ నుంచి వెస్ట్కి వెళ్తుంది. అది మన ఉండవల్లి నుంచి స్టార్ట్ అయ్యి ఇటు అనంతవరం పాయింట్ దగ్గర వరకు వస్తుందండి ఈ three road, seed access road. ఈ రోడ్లో ట్రావెల్ అయిన వాళ్ళకి ఆల్రెడీ గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఎమ్మెల్యే అండ్ ఎమ్మెల్సీ టవర్స్ ఏదైతే కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి కనపడుతుందండి. ఈ రోడ్లో ట్రావెల్ అయిన వాళ్ళకి ఆ ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్న బ్లాక్స్ అన్ని ఎమ్మెల్యే అండ్ ఎమ్మెల్సీస్ కోసం కన్స్ట్రక్షన్ చేయబడిన హౌసింగ్స్ అండి. సో ఇటువైపు దానికి ఆపోజిట్లో ఇక్కడ ఆరెంజ్ కలర్ కనిపిస్తున్నవి ఏఐఎస్ అపార్ట్మెంట్స్ అండి. మన ఐపీఎస్ఎస్ కోసము, ఐపీఎస్ ఆఫీసర్స్కి, ఐఏఎస్ ఆఫీస్ ఆఫీసర్స్ కోసం కన్స్ట్రక్షన్, రెసిడెన్షియల్ పర్పస్ కన్స్ట్రక్షన్ చేయబడిన హౌసింగ్ అండి. సో దీన్ని కొంచెం దాటుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మన ఏఐఎస్ సెక్రటరీస్ బంగ్లాస్ అండి. ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ హౌసింగ్స్ పర్పస్ కన్స్ట్రక్షన్ చేయబడిన బంగ్లాస్ అండి. ఇవి కూడా almost eighty percent constructions complete అయిపోయి ఉన్నాయండి. మీరు ఆల్రెడీ ట్రావెల్ అవుతుంటే ఈ వేలో మీరు ట్రావెల్ అయినప్పుడు ఈ బిల్డింగ్స్ అన్ని కన్స్ట్రక్షన్ మీరు చూస్తూనే ఉంటారు. సో దీనికి ఆపోజిట్లో మినిస్టర్ బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా almost sixty percent constructions complete అయినాయండి. సో ఫర్దర్గా కొంచెం ముందుకు వస్తే మనం ఇక్కడికి వస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే హెరిటేజ్ మ్యూజియం, మన హెరిటేజ్ మ్యూజియం అనేది ఇక్కడ మనం ప్లేస్ చేయడం జరుగుతుందండి. దీనికి ఆపోజిట్లో స్కూల్ ఉంటుందండి. సో ఈ రోడ్డు వచ్చేటప్పటికి ఈ ఫోర్ రోడ్ అండి. మనందరికీ తెలుసు, ఎగ్జైట్మెంట్గా చూస్తున్న assembly and secretariat H O D towers ఏవైతే చెప్తున్నామో అవి E four road and E five road మధ్యలో ఉంటాయండి. సో మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ ఐదు టవర్స్ ఈ ఏవైతే ఉన్నాయో ఇవి హెచ్ఓడి టవర్స్ అండ్ సెక్రటరియట్ అండి. మన ఏపీ సెక్రటరియట్ టవర్స్ అనేవి ఈ ఐదు అండి. సో ఇందులో భాగంగా హైయెస్ట్ టవర్ ఏదైతే కనిపిస్తుందో అది సీఎం సీఎం గారి అడ్మినిస్ట్రేషన్ చేయబడుతున్న టవర్ అండి. ఇది ఫార్టీ నైన్ ఫ్లోర్స్ ఉంటుందండి. ఈ రిమైనింగ్ అన్ని థర్టీ నైన్ ఫ్లోర్స్ ఉంటాయండి. సో ఈ దీనికి ఆపోజిట్గా ఏపీ అసెంబ్లీ అనేది మనకి కన్స్ట్రక్షన్ చేయబోతున్నారండి. మనం ఎప్పుడూ చూస్తూ ఉన్నది అన్ని వీడియోల్లో మన టీవీ ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో వింటున్నది ఏపీ అసెంబ్లీ అండి. అందరికీ వరల్డ్ వైడ్గా అట్రాక్ట్ చేయబడుతుంది ఏపీ అసెంబ్లీ అండి.
సో దీంట్లో మనకి అడ్వాంటేజ్ కానివ్వండి, మన చెప్పుకోదగిన విషయం ఏంటంటే అండి, అసెంబ్లీ అనేది ఎప్పుడైతే జరుగుతుందో ఆ టైంలో మాత్రమే అసెంబ్లీ అండి. రిమైనింగ్ టైం అంతా అది టూరిస్ట్ ప్లేస్ అండి. పబ్లిక్ ఎవరైనా రావచ్చు. దాంట్లో ప్లస్ ఏంటంటే ఇది టూ ఫిఫ్టీ మీటర్స్ హైట్లో డిజైన్ చేయబడిందండి. టూ ఫిఫ్టీ మీటర్స్లో గ్రౌండ్ నుంచి టాప్ వరకు మనకి లిఫ్ట్ ఉంటుందండి. టాప్కి వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి అక్కడ మొత్తం సిటీ, Amaravati సిటీ మొత్తం విజువల్ చేయొచ్చండి, మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో అది మనకు ప్లస్ అడ్వాంటేజ్ అండి. ఎవరైనా వచ్చి పబ్లిక్ ఎవరైనా కానీ అందులో వచ్చి దాన్ని పైకి వెళ్ళి టాప్ పొజిషన్కి వెళ్ళి దాన్ని సిటీని చూడొచ్చండి. సో ఇది మీ డిజైన్ చూడొచ్చు మీరు, almost green, blue and water ఏదైతే ఉంటుందో మొత్తం గ్రీనరీగా మొత్తం డిజైన్ చేశారండి. సో చాలా అట్రాక్టివ్గా అందరికీ టూరిజం ప్లేస్ కానివ్వండి, బయట వాళ్ళు వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానీ అట్రాక్టివ్గా ఉండేలాగా వరల్డ్ వైడ్గా మన వాళ్ళు అట్రాక్ట్ చేయబడుతున్న ప్లాన్డ్ సిటీ అండి ఇది. సో ఈ ప్లాన్డ్ సిటీ మనం ఎలా ఉంది అనేది మనం చూస్తున్నామండి. సో దీన్ని దాటి కొంచెం ముందుకు వస్తే ఇలా చూస్తే ఈ ఫైవ్ రోడ్ అండి. సో ఈ ఫైవ్ రోడ్ ఈ ఫైవ్ రోడ్ దాటగానే ఫస్ట్ వచ్చేది మనకి హైకోర్టు అండి. మనం చెప్పుకుంటున్న హైకోర్టు అండి. ఈ హైకోర్టు ఎలా వస్తుంది ఏంటి అనేది డిజైన్ కూడా మనకు ఉంది, మీరు ఆల్రెడీ చూసుంటారు. అది ఎలా ఉందనేది మినేచర్లో ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగిందండి. సో దీనికి ఆపోజిట్లో అక్కడ జడ్జెస్ బంగ్లాస్ అండి. హైకోర్టులో ఉన్న మన జడ్జెస్ ఎవరైతే ఉంటారో జడ్జెస్ కోసం డిజైన్ చేయబడిన బంగ్లాస్ అండి. అవి కూడా eighty percent of constructions complete అయిపోయి ఉన్నాయండి. రిమైనింగ్ టూ ట్వంటీ పర్సెంట్ అనేది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయిందండి. ఆల్రెడీ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి. సో ఇక్కడికి వస్తే కొంచెం ముందుకి ఈ హైకోర్టు పక్కనే ఎగ్జిస్టింగ్ హైకోర్టు అండి. ఇప్పుడు మనం హైకోర్టు ఏదైతే రన్నింగ్లో ఉందో, హైకోర్టు ఆల్రెడీ జరుగుతూ ఉందో అదే ఈ హైకోర్టు అండి. సో ఈ హైకోర్టు ఆపోజిట్లోనే ఈ పర్మనెంట్ హైకోర్టు అనేది మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. సో ఈ దీన్ని దాటి కొంచెం ముందుకు వస్తే దీనికి ఆపోజిట్లో స్కూల్స్ కోసం, హాస్పిటల్స్ కోసం మనం ఇచ్చున్నామండి. సో ఇక్కడ మన Amaravati థీమ్ ఏంటంటే ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ అండి. ఫైవ్ మినిట్స్లో ఎక్కడున్న ఎమర్జెన్సీ ప్లేస్ హాస్పిటల్స్కి రీచ్ అవ్వాలి, టెన్ మినిట్స్లో స్కూల్స్ కానివ్వండి, ఆఫీసెస్ కానీ వెళ్ళాలి, అండ్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ చివరి నుంచి ఆ చివరికి ట్రావెల్ అవ్వడానికి ఉండాలండి. సో ఆ విధంగానే ప్లాన్ చేసి రోడ్లు అనేవి కూడా డిజైన్ చేయబడ్డాయండి. ప్రతి రోడ్లో ఆల్మోస్ట్ చాలా వైండనింగ్ రోడ్స్ ఉంటాయండి, సర్వీస్ రోడ్స్ ఉంటాయి, మళ్ళీ బీఆర్టీఎస్ రోడ్డు ఉంటుందండి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఏదైతే ఉంటుందో అక్కడ మనకి బీఆర్టీఎస్ అనేది సపరేట్ ట్రాక్ వేయటం ఉంటుంది. అందులో భాగంగానే ఎమర్జెన్సీస్ కోసం అసెంబ్లీ అంబులెన్స్ వెళ్ళాలన్నా కానీ మనకి దాంట్లోనే సపరేట్గా ఏదైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కోసం ఉందో దాంట్లోనే ఎమర్జెన్సీ కూడా మనం ట్రావెల్ చేస్తారండి. దాన్ని దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ బ్లాక్స్ మీరు ఏదైతే చూస్తున్నారో ఆరెంజ్ కలర్స్ ఇవన్నీ నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ కోసం అండి. నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ అందరికీ హౌసింగ్ పర్పస్ ఈ బ్లాక్స్ డిజైన్ చేయబడినవండి. ఇవి టోటల్ ట్వంటీ వన్ టవర్స్ ఉంటాయండి. ట్వంటీ వన్ టవర్స్లో ఇప్పుడు ఆల్రెడీ ఎయిటీన్ టవర్స్ వరకు కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. రిమైనింగ్ ఫోర్ టవర్స్ అనేవి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయిందండి. విత్ ఇన్ టూ ఇయర్స్లో మొత్తం కన్స్ట్రక్షన్ చేసి ఆల్రెడీ వాళ్ళు అందులో రెసిడెన్స్ ఉండేలాగా ప్లాన్ చేశారండి. మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ కానివ్వండి, మన మినిస్టర్ గారు నారాయణ గారు కానివ్వండి, ఇవన్నీ టూ ఇయర్స్లో కంప్లీట్ చేసి వాళ్ళని ఇందులో రెసిడెన్స్ చేయాలని చెప్పేసి టార్గెట్ పెట్టున్నారండి. ఎవరైతే కాంట్రాక్టర్స్కి ఇచ్చారో వాళ్ళకు కూడా డెడ్ లైన్ పెట్టారండి, టూ ఇయర్స్లో ఇవి మొత్తం కంప్లీట్ అవ్వాలని. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఏదైతే ఈ రోడ్ ఉందో ఈ సెవెన్ రోడ్ అండి, ఈ ఈ సెవెన్ రోడ్ క్రాస్ అవ్వగానే గ్రూప్ డి ఆఫీసర్స్ కోసం హౌసింగ్ ఉందండి. దీని ఆపోజిట్లో గెజిటెడ్ ఆఫీసర్స్కి హౌసింగ్స్ ఉంటాయండి. ఇక్కడ మినేచర్ ప్లేస్ లేకపోవడంతో డిస్ప్లే చేయలేకపోయాము. ఈ టోటల్ ఓవరాల్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో ఇది మొత్తం గవర్నమెంట్ కాంప్లెక్స్ అండి. మనం Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ AGC అని పిలువబడుతుందండి. ఈ టోటల్ మొత్తం ఎక్కడ ప్రైవేట్ అనే వాళ్ళకి లేకుండా మొత్తం ఓన్లీ గవర్నమెంట్ పర్పసే యూజ్ చేస్తారండి. సో this is మొత్తం అబౌట్ గవర్నమెంట్ కాంప్లెక్స్ అండి. దీని తర్వాత కొంచెం ముందుకు వెళ్తే కంటిన్యూషన్ ఈ చివర శాఖమూరు రిజర్వాయర్ ఉందండి. సో శాఖమూరు రిజర్వాయర్ దగ్గర ఈ ఈ సెవెన్ మనం ఇక్కడ చూపించాం. దీని తర్వాత వచ్చేది E eight and E nine. E nine road two kilometres ఉంటుందండి అప్రాక్సిమేట్గా. అక్కడ టూ ఫిఫ్టీ ఏకర్స్లో సెంట్రల్ పార్క్ అనేది డిజైన్ చేయబడిందండి. దాని మధ్యలోనే ఫిఫ్టీ ఏకర్స్తో మన శాఖమూరు రిజర్వాయర్ ఉంటుందండి. మొత్తం టోటల్ త్రీ హండ్రెడ్ ఏకర్స్లో సెంట్రల్ పార్క్ ఉంటుందండి. ఏదైతే శాఖమూరు రిజర్వాయర్ ఉంటుందో దాని పక్కనే ఆనుకొని విట్ కాలేజ్ ఆల్రెడీ మనకి మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. విట్ కాలేజ్ ఆల్రెడీ రన్నింగ్ ఉందండి. అప్రాక్సిమేట్గా ట్వంటీ థౌసండ్ స్టూడెంట్స్ అందులో ఉన్నారండి విట్ కాలేజ్లో. దాని పక్కనే ఎన్ఐడి నేషనల్ డిజైన్ ఇన్స్టిట్యూట్ అనేది కూడా ఉందండి. సో మీరు శాఖమూరు రిజర్వాయర్ దగ్గర అవన్నీ మీరు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి మీరు మీకు ఇందాక చెప్పినట్టు అసెంబ్లీ are A P secretariat ఏదైతే ఉందో ఇవి నేలపాడు విలేజ్ కింద ఉంటాయండి. సో ఇవి ఇలా ముందుకు వచ్చిన తర్వాత ఇది వచ్చేటప్పటికి మనకి రాయపూడి విలేజ్ కింద ఉంటుందండి. ఈ మూడు విలేజెస్ని కవర్ చేస్తూ total length E one to E seven road వరకు మొత్తం టోటల్ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. So E eleven and E twelve రోడ్ల మధ్యలో ఉన్న ఈ టోటల్ AGC కాంప్లెక్స్ మొత్తం సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇది మొత్తం డిజైన్ డిజైన్ చేయబడిందండి. ఇక్కడ మన నారెడ్కో వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న ఏదైతే ఏ కన్వెన్షన్లో పెట్టారో సో ప్రాపర్టీ షోలో మన ఈ మినేచర్ని డిస్ప్లే చేయడం జరిగిందండి. ఇక్కడికి హ్యూజ్ క్రౌడ్ ఎవరైతే పీపుల్స్ ఉన్నారో వాళ్ళందరూ చాలా ఎగ్జైట్తో వచ్చి ఎలా ఉంటుంది ఏంటి కట్టబోయే Amaravati ప్లాన్డ్ సిటీ అండి, దాన్ని అందరూ వచ్చి చాలా విజిట్ చేస్తున్నారు, చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారండి. So this is all about Amaravati government complex అండి. Thank you.